ప్రతిరోజు సామెతలలో సామెతలు 17వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు. రుచి అయిన
రుచి అయిన
భోజన పదార్థములున్నను
భోజన పదార్థములున్నను
కలహముతో కూడియుండిన
కలహముతో కూడి ఉండిన
ఇంట నుండుట కంటే
ఇంట నుండుట కంటే
నెమ్మది కలిగియుండి
నెమ్మది కలిగి ఉండి
వట్టి రొట్టె ముక్క తినుట మేలు.
వట్టి రొట్టె ముక్క తినుట మేలు.
బుద్ధిగల దాసుడు
బుద్ధిగల దాసుడు
సిగ్గు తెచ్చు కుమారుని మీద
సిగ్గు తెచ్చు కుమారుని మీద
ఏలుబడి చేయును.
ఏలుబడి చేయును.
అన్నదమ్ములతో పాటు
అన్నదమ్ములతో పాటు
వాడు పిత్రార్జితము
వాడు పిత్రార్జితము
పంచుకొనును.
పంచుకొనును.
వెండికి మూస తగినది,
ఎండికి మూస తగినది,
బంగారునకు
బంగారమునకు
కొలిమి తగినది.
కొలిమి తగినది.
హృదయ పరిశోధకుడు
హృదయ పరిశోధకుడు యెహోవాయే.
యెహోవాయే. చెడు నడవడి గలవాడు
చెడు నడవడి గలవాడు
దోషపు మాటలు వినును.
దోషపు మాటలు వినును.
నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా
నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా
అబద్ధికుడు చెవియొగ్గును.
అబద్ధికుడు చెవియొగ్గును.
బీదలను వెక్కిరించువాడు
బీదలను వెక్కిరించువాడు
వారి సృష్టికర్తను నిందించువాడు.
వాడి సృష్టికర్తను నిందించువాడు.
ఆపదను చూచి సంతోషించువాడు
ఆపదను చూసి సంతోషించువాడు
నిర్దోషిగా ఎంచబడడు.
నిర్దోషిగా ఎంచబడును.
కుమారుల కుమారులు
కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము.
వృద్ధులకు కిరీటము. తండ్రులే కుమారులకు అలంకారము.
తండ్రులే కుమారులకు అలంకారము.
అహంకారముగా మాట్లాడుట
అహంకారంగా మాట్లాడుట
బుద్ధి లేని వానికి తగదు.
బుద్ధి లేని వానికి తగదు.
అబద్ధమాడుట
అబద్ధమాడుట
అధిపతికి బొత్తిగా తగదు.
అధిపతికి బొత్తిగా తగదు.
లంచము దృష్టికి
లంచము దృష్టికి
మాణిక్యము వలె ఉండును.
మాణిక్యము వలె ఉండును.
అట్టివాడు ఏమి చేసినను
అట్టివాడు ఏమి చేసినను
దానిలో యుక్తిగా ప్రవర్తించును.
దానిలో యుక్తిగా ప్రవర్తించును.
ప్రేమను వృద్ధి చేయగోరువాడు
ప్రేమను వృద్ధి చేయగోరువాడు
తప్పిదములు దాచిపెట్టును.
తప్పిదములు దాచిపెట్టును.
జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు
జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు
మిత్రభేదము చేయును.
మిత్రభేదము చేయును.
బుద్ధిహీనునికి
బుద్ధిహీనునికి
100 దెబ్బలు
100 దెబ్బలు నాటినంత కంటే బుద్ధిమంతునికి
నాటునంత కంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట
ఒక గద్దింపు మాట
లోతుగా నాటును.
లోతుగా నాటును.
తిరుగుబాటు చేయువాడు
తిరుగుబాటు చేయువాడు
కీడు చేయుటకే కోరును.
కీడు చేయుటకే కోరును.
అట్టి వాని వెంట
అట్టి వాని వెంట
క్రూరదూత పంపబడును.
క్రూరదూత పంపబడును.
పిల్లలను పోగొట్టుకొనిన
పిల్లలను పోగొట్టుకున్న
ఎలుగుబంటిని
ఎలుగుబంటిని
ఎదుర్కొనవచ్చును గాని
ఎదుర్కొనవచ్చును గాని
మూర్ఖపు పనులు చేయుచున్న
మూర్ఖపు పనులు చేయుచున్న
మూర్ఖుని ఎదుర్కొనరాదు.
మూర్ఖుని ఎదుర్కొనరాదు.
మేలుకు ప్రతిగా
మేలుకు ప్రతిగా
కీడు చేయని వాని ఇంట
కీడు చేయని వాని ఇంట
నుండి
నుండి
కీడు తొలగిపోదు.
కీడు తొలగిపోదు.
కలహారంభము
కలహారంభము
నీటి గట్టున పుట్టు ఊట.
నీటి గట్టున ఊట.
వివాదము అధికము కాకమునుపే
వివాదము అధికము కాకమునుపే
దాన్ని విడిచిపెట్టుము.
దాన్ని విడిచిపెట్టుము.
దుష్టులు
దుష్టులు
నిర్దోషులని తీర్పు తీర్చువాడు
నిర్దోషి అని తీర్పు తీర్చువారు.
నీతిమంతులు
నీతిమంతులు
దోషులని తీర్పు తీర్చువాడు.
దోషులను తీర్పు తీర్చువాడు.
వీరిద్దరును
వీళ్ళిద్దరును
యెహోవాకు హేయులు.
యెహోవాకు హేయులు.
బుద్ధిహీనుని చేతిలో
బుద్ధిహీనుల చేతిలో
జ్ఞానము సంపాదించుటకు
జ్ఞానము సంపాదించుటకు
సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు కదా.
వానికి బుద్ధి లేదు కదా.
నిజమైన స్నేహితుడు
నిజమైన స్నేహితుడు
విడువక ప్రేమించును.
విడువక ప్రేమించును.
దుర్దశలో అట్టివాడు
అట్టివాడు
సహోదరుడుగా ఉండును.
సహోదరుడిగా ఉండును.
తన పొరుగువానికి
తన పొరుగువానికి
జామీను ఉండి
జామీను
పూటపడువాడు
పూటపడివాడు
తెలివి మాలినవాడు.
తెలివి మాలినవాడు.
కలహప్రియుడు
కలహప్రియుడు
దుర్మార్గప్రియుడు.
దుర్మార్గప్రియుడు.
తన వాకిండ్లు ఎత్తు చేయువాడు
తన వాకిళ్ళు చేయువాడు
నాశనము వెదకువాడు.
నాశనము వెదకువాడు.
కుటిల వర్తనుడు
కుటిల వర్తనుడు
మేలు పొందడు.
మేలు పొందడు.
మూర్ఖముగా మాటలాడువాడు
మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును.
కీడులో పడును. బుద్ధిహీనుని కనిన వానికి
బుద్ధిహీనులను కనివారికి వ్యసనము కలుగును.
వ్యసనము కలుగును. తెలివిలేని వాని తండ్రికి
తెలివిలేని వాని తండ్రికి
సంతోషము లేదు.
సంతోషము లేదు.
సంతోషము గల మనస్సు
సంతోషకరమైన మనస్సు
ఆరోగ్య కారణము.
ఆరోగ్య కారణము.
నలిగిన మనస్సు
నలిగిన మనస్సు
ఎముకలను
ఎముకలను
ఎండిపోజేయును.
ఎండిపోజేయును.
న్యాయ విధులను
న్యాయ విధులను
చెరుపుటకై
చెరుపుటకై
దుష్టుడు ఒడిలో నుండి
దుష్టుడు ఒడిలో నుండి
లంచము పుచ్చుకొనును.
లంచం పుచ్చుకొనును.
జ్ఞానము
జ్ఞానము
వివేకము గలవాని ఎదుటనే ఉన్నది.
వివేకము గలవాని ఎదుటనే ఉన్నది.
బుద్ధిహీనుని కన్నులు
బుద్ధిహీనులు కన్నులు
బూదిగంతములలో ఉండును.
బూదిగంతములలో నుండును.
బుద్ధిహీనుడగు కుమారుడు
బుద్ధిహీనుడైన కుమారుడు
తన తండ్రికి దుఃఖము తెచ్చును.
తన తండ్రికి దుఃఖము తెచ్చును.
తన్ను కనిన దానికి
తన తండ్రికి
అట్టివాడు బాధ కలుగజేయును.
అట్టివాడు బాధ కలుగజేయును.
నీతిమంతులను దండించుట
నీతిమంతులను దండించుట న్యాయము కాదు.
న్యాయము కాదు. అది వారి యథార్థతను బట్టి
అది యథార్థతను బట్టి
మంచివారిని హతము చేయుటే.
మంచివారిని హతము చేయుటే.
మితముగా మాటలాడువాడు
మితముగా మాటలాడువాడు
తెలివిగలవాడు, శాంత గుణము గలవాడు,
తెలివి గలవాడు, శాంత గుణము గలవాడు,
వివేకము గలవాడు.
వివేకము గలవాడు.
ఒకడు
ఒకడు
మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల
మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల
జ్ఞాని అని ఎంచబడును.
జ్ఞాని ఎంచబడడు.
అట్టివాడు
అట్టివాడు
పెదవులు మూసుకొనగా
పెదవులు మూసుకొనగా
వాడు వివేకి అని ఎంచబడును.
వాడు వివేకి అని ఎంచబడును.
ఇంతటితో సామెతలు 17వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు పూర్తి చేయబడినవి.